నమః ఓం వికృత్యై నమః ఓం విద్యాయ నమః ఓం సర్వభూతహితప్రదాయ నమః ఓం శ్రద్ధాయ నమః ఓం విభూత్యై నమః ఓం సురభ్యై నమః ఓం పరమాత్మికాయ నమః ఓం వాచ్యై నమః ఓం పద్మలయాయ నమః ఓం పద్మాయ నమః ఓం శుచ్యై నమః ఓం స్వాహాయ నమః ఓం స్వధాయ నమః ఓం సుధాయ నమః ఓం ధన్యాయ నమః ఓం హిరణ్మయై నమః ఓం లక్ష్మ్యై నమః ఓం నిత్యపుష్టాయ నమః ఓం విభావర్యై నమః ఓం అదిత్యై నమః ఓం దిత్యై నమః ఓం దీప్తాయ నమః ఓం వసుధాయ నమః ఓం వసుధారణ్యై నమః ఓం కమలాయ నమః ఓం కాంతాయ నమః ఓం కామాక్షి నమః ఓం క్రోధసంభవాయ నమః ఓం అనుగ్రహప్రదాయ నమః ఓం బుద్ధ్యై నమః ఓం అనఘాయ నమః ఓం హరివల్లభాయ నమః ఓం అశోకాయ నమః ఓం అమృతాయ నమః ఓం దీప్తాయ నమః ఓం లోకశోక వినాశిన్యై నమః ఓం ధర్మలయాయ నమః ఓం కరుణాయ నమః ఓం లోకమాత్రే నమః ఓం పద్మప్రియాయ నమః ఓం పద్మహస్తాయ నమః ఓం పద్మాక్షి నమః ఓం పద్మసుందర్యై నమః ఓం పద్మోద్భవాయ నమః ఓం పద్మముఖ్యై నమః ఓం పద్మనాభప్రియాయ నమః ఓం రమాయ నమః ఓం పద్మాలాధరాయ నమః ఓం దేవ్యై నమః ఓం పద్మిన్యై నమః ఓం పద్మగంధిన్యై నమః ఓం పుణ్యగంధాయ నమః ఓం సుప్రసన్నాయ నమః ఓం ప్రసాదాభిముఖ్యై నమః ఓం ప్రభాయ నమః ఓం చంద్రవదనాయ నమః ఓం చంద్రాయ నమః ఓం చంద్రసహోదర్యై నమః ఓం చతుర్భుజాయ నమః ఓం చంద్రరూపాయ నమః ఓం ఇంద్రాయ నమః ఓం ఇందుశీతలాయ నమః ఓం ఆహ్లాజన్యై నమః ఓం పుష్ట్యై నమః ఓం శివాయ నమః ఓం శివకర్యై నమః ఓం సత్యై నమః విమలాయ నమః ఓం శరణ్యై నమః ఓం పుష్ట్యై నమః ఓం దారిద్ర్యనాశన్యై నమః ఓం ప్రీతిపుష్కరణ్యై నమః ఓం శాంతాయ నమః ఓం శుక్లమాల్యాంబరాయ నమః ఓం శ్రీయై నమః ఓం భాస్కరాయ నమః ఓం విమలయాయ నమః ఓం వరారోహాయ నమః ఓం యశస్వినే నమః ఓం సుందరాయ నమః ఓం ఉదారాంగాయ నమః ఓం హరణ్యై నమః ఓం హేమమాలిన్యై నమః ఓం ధనధాన్యకర్యై నమః ఓం సిద్ధ్యై నమః ఓం శ్రేణసౌమ్యాయ నమః ఓం శుభప్రదాయ నమః ఓం నృపవేస్మగదానందాయ నమః ఓం వరలక్ష్మ్యై నమః ఓం వసుప్రదాయ నమః ఓం శుభాయ నమః ఓం హిరణ్యప్రాకారాయ నమః ఓం సముద్రతనయాయ నమః ఓం జయాయ నమః ఓం మంగళాయ నమః ఓం దేవ్యై నమః ఓం విష్ణువక్షసరసాయ నమః ఓం విష్ణుపత్న్యై నమః ఓం ప్రసన్నాక్షయ నమః ఓం నారాయణ సమాశ్రితాయ నమః ఓం దారిద్ర్యధ్వంసిన్యై నమః ఓం దేవ్యై నమః ఓం సర్వోపద్రవవారిణ్యై నమః ఓం నవదుర్గాయ నమః ఓం మహాకాళ్యై నమః ఓం బ్రహ్మ విష్ణు శివాత్మికాయ నమః ఓం త్రికాలజ్ఞాన సంపన్నాయ నమః ఓం భువనేశ్వర్యై నమః.
ఇది మొత్తం అయిపోతాలా ఇది? కొంచెం ఉండాలా? ఒకసారి ఓకే.
శ్రీ మహాకాళీ మహాలక్ష్మి మహాసరస్వతి లలితా పరాభట్టారకా దేవతాయ నమః. కిరాత వారాహి దేవతాయ నమః. మహాలక్ష్మీ దేవతాయ నమః. నానావిధ పరిమళ కుంకుమార్చన పూజాం సమర్పయామి.